హాయ్ అండి, అందరికీ నమస్తే. Datu food vlogs ఛానల్ని 47 మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారండి. అయితే నోటిఫికేషన్స్ అనేది వెళ్ళట్లేదు, ఒకరికో ఇద్దరికో వెళ్తున్నాయండి. అలాగే ఎవరికైతే నోటిఫికేషన్స్ రావట్లేదో దయచేసి వాళ్ళు బెల్ ఐకాన్ దగ్గర
క్లిక్ చేస్తే ఆల్ అని కనిపిస్తుందండి.
ఆల్ అనే దగ్గర క్లిక్ చేశారంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. ఇలా మీరు చేయడం వల్ల మాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారండి. ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి యూజ్ అవుతుంది. ప్లీజ్ దయచేసి ఎందరైతే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరూ కూడా బెల్ ఐకాన్ దగ్గర క్లిక్ చేయండి. ప్లీజ్ మాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఎవరైనా మా వీడియోస్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. మేము చాలా ఈజీ వంటలతో మేము ముందుకు వస్తున్నామండి. బ్యాచెస్కి కానీ కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానీ యూజ్ అయ్యే విధంగా చాలా సింపుల్ సింపుల్ వంటలతో మేము ముందుకు వస్తున్నామండి. ముందు ముందు మంచి ఆలోచనలు మేము కలిగి ఉన్నాము. ప్లీజ్ మాకు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వంటలతో మేము ముందుకు వస్తామండి. ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. Thank you అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching. Bye.